నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం హైదరాబాద్ సికింద్రాబాద్ సైబరాబాద్లకు దీటుగా ఆధునిక మౌలిక సదుపాయాలతో అత్యాధునికంగా నాలుగో నగరాన్ని నిర్మించి తీరుతామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చెప్పారు ముచ్చర్ల ప్రాంతంలో హెల్త్ టూరిజం హబ్ స్పోర్ట్స్ హబ్ ఎడ్యుకేషన్ హబ్ వంటి వాటిని అభివృద్ధి చేయడం పక్కనే ఆమంగల్ అర్బన్ అడవుల్లో నైట్ సఫానీ పెట్టడం వంటి వాటితో మొత్తంగా ఈ ప్రాంతాన్ని ప్రపంచస్థాయి నగరంగా తీర్చిదిద్దుతామని వివరించారు కందుకూరు ఖాన్ ఖాన్పేట్ వద్ద నెట్జీరో సిటీలో ప్రతిపాదిత స్కిల్ యూనివర్సిటీతో పాటు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ మోడ్రన్ స్కూల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కమ్యూనిటీ సెంటర్లకు ముఖ్యమంత్రి ఏకకాలంలో శంకుస్థాపన చేశారు అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సభలో ప్రసంగిస్తూ నాలుగో నగర నిర్మాణం కోసం చేపట్టే కార్యక్రమాలు దాని ప్రాముఖ్యతను వివరించారు ఈ ప్రాంతంలో భూమి కోల్పోయిన ప్రజలు అధైర్యపడొద్దు వారందరినీ ఆదుకుంటుంది ఆ కుటుంబాల్లో పిల్లలకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కల్పిస్తుంది ఈ ప్రాంత ప్రజల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ప్రణాళికలు వేస్తోంది ఈ ప్రాంతం ఫ్యూచర్ సిటీగా మారబోతుంది న్యూయార్క్ నగరం కంటే అధునాతన నగరాన్ని ఇక్కడ నిర్మించడం ఎల్బీనగర్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలును విస్తరించడం ఆ తర్వాత దాన్ని నెట్ జీరో సిటీ వరకు పొడిగించడం ఆ ప్రాంతం వరకు రెండు వందలు అడుగులతో రోడ్డు మార్గాన్ని నిర్మించడం వచ్చే మూడు నెలల్లో రీజినల్ రింగ్ రోడ్డు పనులకు శ్రీకారం చుట్టడం స్కిల్ యూనివర్సిటీలో అడ్మిషన్ లభించిందంటే ఖచ్చితంగా ఉద్యోగం లభించే ప్రణాళికలు నాలుగో నగరంగా ఏర్పడటానికి కీలకమైన విద్య వైద్యం ఇతర మౌలిక సదుపాయాలను కల్పించి ముచ్చర్లను ఫ్యూచర్ సిటీగా మార్చడం మొట్టమొదట ఎక్కడైనా వాళ్ళకి ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలకు సంబంధించి వైద్యానికి సంబంధించిన మౌలిక వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది ఇవాళ ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నది పిల్లల చదువుల కోసం పాఠశాల అదేవిధంగా ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ రెండు ఎకరాల మీకు ప్రాథమిక వైద్యాన్ని అందించడానికి ప్రభుత్వ వైద్యశాల ఒక ఎకరంలో ఇవాళ కొన్ని కోట్ల రూపాయలతోని ఇలా పనులు ప్రారంభించుకున్నాం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి దాదాపుగా యాభై ఏడు ఎకరాలతోని దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలతోని ఇవాళ శిక్షణ ఇవ్వడానికి నిరుద్యోగ యువకులకి ఇలా పనులను ప్రారంభించుకున్నాం స్కిల్ యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీకు ఉద్యోగం గ్యారెంటీ అని చెప్పి నేను మాట ఇస్తున్నా హైదరాబాద్ నగరాన్ని నవాబులు కట్టి ఉండొచ్చు సికింద్రాబాద్ నగరాన్ని బ్రిటిషర్ తో పాటు చాలా మంది అభివృద్ధి చేసి ఉండొచ్చు సైబరాబాదు నగరాన్ని చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి గారు నిర్మించుండొచ్చు ఇవాళ మూడు నగరాలు వాళ్ళు నిర్మిస్తే ఫోర్త్ సిటీ ఇవాళ బాగరి కంచెను ఫ్యూచర్ సిటీగా మార్చబోతుంది ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులతోటి న్యూయార్క్ నగరానికంటే అధునాతమైన నగరాన్ని ఇక్కడ నిర్మించి చూపిస్తాం రేపు భవిష్యత్తులో ఈ దేశంలో విదేశాల నుంచి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ఇక్కడ హెల్త్ టూరిజం హబ్ ని చేస్తాం స్పోర్ట్స్ టూరిజం హబ్ ని చేస్తాం స్పోర్ట్స్ ఈడ స్టేడియంలు తీసుకొస్తాం ఈడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యూనివర్సిటీలను తీసుకొస్తాం ఈడ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలను తీసుకొచ్చి వాటి వ్యాపారాలను ఇక్కడ చేపిస్తాం ఇక్కడ ప్రతిదీ డెవలప్ చేస్తాం మన ఈ ముచ్చర్ల ప్రాంత భూమి కానుకొని కడతాలు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఆమంగల్ కడతాలు ప్రాంతంలో ఉన్న వేలాది ఎకరాల ఫారెస్ట్ ఏదైతుందో అర్బన్ ఫారెస్ట్ కింద డెవలప్ చేసి నైట్ సఫారీని కూడా అందులో డెవలప్ చేస్తాం పర్యాటకులు ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి చూసే విధంగా చేస్తాం భూమిపై పేదలకు కూడా నేను మాట ఇస్తున్నా మీ బాగు కోసం మీ మేలు కోసం మీ లబ్ధి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మిమ్మల్ని నూటికి నూరు శాతం ఆదుకుంటుంది మీ ఇళ్లలో ఉన్న యువకులకు శిక్షణ ఇప్పించి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది అని నేను చెప్పదలుచుకున్నా